So one more beautiful frock అండి. ఇది కూడా చాలా బాగుంది. లైట్ కలర్కి మంచి rust brown colour, rust orange కలర్కి లాగా కొంచెం యునిక్ షేడ్ అండి, బ్రౌన్కి లాగా ఇచ్చారనమాట. సో మీకు షేడ్ మనకు ఆన్లైన్లో ఎలా అయితే కనిపిస్తుందో సేమ్ షేడ్ అయితే వస్తుంది. సో ఫ్రాక్ అయితే చాలా చాలా బాగుంది. హిప్ దగ్గర కూడా మీరు ఒక్కసారి ఫ్రిల్స్ చూడండి ఎంత బాగున్నాయో, నీట్గా ఉంది. అసలు ఆ ఫ్రాక్స్ అయితే the best collection తెప్పిస్తున్నామండి. సో నెక్ కూడా స్క్వేర్ నెక్ ఇచ్చేసారు, బ్యాక్ సైడ్ హై నెక్ ఉంటుంది. చూడండి ఇక్కడ సింగిల్ టైర్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. ప్లీటింగ్ అనేది బ్యూటిఫుల్ ప్లీటింగ్ వచ్చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి చాలా నీట్గా ఫుల్ లెంత్లో లైనింగ్ ఉంటుంది. And this the beautiful complete look of the frock. M నుండి XXL వరకు సైజెస్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So one more beautiful frock అండి. అసలు చూడండి ఇది కూడా ఎంత బాగుందో అసలుకి. లిటరల్లీ మనం బయట మార్కెట్లో ఈ ఫ్యాబ్రిక్ కొనాలి అంటే చాలా ప్రైజింగ్ ఉన్నాయండి. క్రేప్లో కూడా కలంకారీ చాలా అంటే చాలా ప్రైజింగ్ ఉన్నాయి. అండ్ మళ్ళీ మనం ఈ ఫ్రాక్ స్టిచ్ చేయించాలి అన్నా కూడా ఎంత ప్రైజింగ్ అవుతుందోనండి. సో మనం జస్ట్ స్టిచ్చింగ్ ప్రైజింగ్కి ఫ్రాక్స్ అయితే ఇస్తున్నాం అనమాట. That beautiful colours ఉన్నాయి, మల్టిపుల్స్ ఉన్నాయండి. లైక్ ఈచ్ కలర్కి వచ్చేసి 2 పీసెస్ దాకా ఉన్నాయన్నమాట. ఫ్రాక్ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. బ్యూటిఫుల్ బ్లూ కలర్ వచ్చేసింది. లైట్ బ్లూ కలర్ మీద డార్క్ బ్లూతో మనకి ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. స్లీవ్స్ కూడా యూనిక్గా పైన వచ్చేసి 3 ఇంచ్ బుట్టా వస్తుంది, కింద వచ్చేసి పోట్లీ బాల్స్ ఉన్నాయి. సింగిల్ టైర్ ఉంటుంది, ఫుల్ లెంత్లో లైనింగ్ ఉంటుంది. ఎం నుండి XXL వరకు సైజెస్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So one more beautiful dress in Pochampally pattern వస్తుందండి మనకి, బాందిని విత్ పోచంపల్లిలో వస్తుంది అనమాట. సో టాప్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి కంప్లీట్గా కూడా చందేరి ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. ప్రీమియం క్వాలిటీ చందేరి ఫ్యాబ్రిక్ ఉంటుంది విత్ బాందిని ఉందండి. చూడండి ఎంత బాగుందో, మనకి విడ్త్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఓన్లీ టాప్ అండ్ దుపట్టా వస్తుందండి, బాటమ్స్ అయితే రావు. And complete look of the dress with dupatta చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. సో దుపట్టా కూడా మనకి హెవీ బాందిని అండ్ పోచంపల్లి డిజైన్ అండి. 2 కలర్ కాంబినేషన్స్ని యూస్ చేస్తూ ఇచ్చారు. So this the complete look of the dress with dupatta. Thank you.